రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణ నీకు వందనాలయ్యా. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి నాయన. నీ పరిశుద్ధాత్మ నా తండ్రి సహాయం అనుగ్రహించండి నా తండ్రి నాయన. ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం నాయన. నీకు స్తోత్రములు నాయన. ఈరోజు ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు అనేక ప్రయత్నాలు చేసి నా తండ్రి నాయన నీ సన్నిధిలో మొరపెడుచుండగా ఆ ప్రయత్నాలన్నీ సఫలపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవైన నా దేవ, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ఈరోజు నాయన నా తండ్రి లోతుగా నడిచే వారి జీవితంలో ఎలా ఉంటుందో తెలుసుకుందామని నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మేము లోతుగా నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడా, స్తుతులపైన ఆసీనుడు అయిన దేవానికి వందనాలు. పేతురు గారు నా తండ్రి రాత్రంతా ప్రభా ప్రయాసపడి నా తండ్రి చేపలు నా తండ్రి నాయన వల వేసినప్పుడు చేపలు పడనప్పుడు ప్రభా నా తండ్రి నువ్వు వచ్చి నాయన నా తండ్రి చా ఒక్కడ కాదు ఇక్కడ విశ్రమన్న చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి నా తండ్రి అక్కడ నా తండ్రి చేపలు విస్తారంగా పడినాయి కదా ప్రభా. నా తండ్రి లోతుగా నడిపించిన ఆయన వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడినాయి కదా ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రార్థన అనుభవాల్లో లోతైన నా తండ్రి అనుభవం కలిగి జీవించేవారిగా, ప్రార్థనలు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నాడు పేతురు గారితో మాట్లాడిన దేవుడు నాయన మీరు మాతో మాట్లాడమని కోరుచున్నాం ప్రభా. నీ పేతురు గారైతే నీ మాట విన్నారయ్యా నా తండ్రి నాయన. నీ మాట విని నీ మాటకు లోబడి ప్రభా నా తండ్రి నాయన ప్రభ రాత్రంతా ప్రయాసపడినా కూడా ప్రభ ఏమీ రాలేదని ప్రభా నువ్వు వలమేమనగా మేము వేస్తే అక్కడ చేపలు వస్తాయని ఎదురు ప్రశ్నించలేదు. కానీ ప్రభా నీ మాటకు లోబడ్డాడయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి నాయన వినయ విధేయతలు చూపించుకున్నాడు ప్రభా. నీ మాట చొప్పున మాత్రమే నేను ఏకీభవించి వేస్తున్నానని చెప్పినప్పుడు ప్రభా విస్తారమైన చేపలు పడినాయి కదా ప్రభా. నాయన వల పగిలినంత వరకు నా తండ్రి నాయనా నా తండ్రి నాయనా అక్కడ నా తండ్రి చేపలు విస్తారంగా పడుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. లోతైన అనుభవం కలిగినప్పుడు నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదాన్ని, ఘనతను నా తండ్రి నాయన మేము చూడగలుగుతామని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీ మాట వినేవారిగా, నీ మాటకు లోబడేవారిగా ఉండే కృపను అనుగ్రహించండి నాయన. అంతేకాదయ్యా నా తండ్రి వలలు కడుక్కుంటున్నప్పుడు ప్రభా ఇక మీరు మనుషుల పట్టు జాలర్లుగా నేను చేస్తానని చెప్పి మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని చేపలనే కాదయ్యా మనుషుల పట్ల జాలర్లుగా కూడా చేస్తానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మేము ఏపాటి వారం, ఎందుకు పనికిరాని వారం నాయన. మా జీవితంలో నా తండ్రి కొంత శ్రమ రాగానే నా తండ్రి అవిశ్వాసం పాలైపోచున్నాము, విశ్వాసాన్ని కోల్పోచున్నామయ్యా. ఇంతే నా ప్రయాసపడుచున్నాము కానీ నాకేమీ లాభం రావట్లేదని ప్రభా, నా పరిస్థితి ఇంతేనా, ఎంతకాలం ఎన్ని సంవత్సరములు అని నా జీవితం ఇలా ఉంటుందని ప్రభా, ఎంతమంది బిడ్డలు ప్రభా కుంగిపోయిన స్థితిలో ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకుని నీ మాటకు లోబడుట, నీ మాట వినుట చొప్పున వారి ముందుకు నడిచే కృపను అనుగ్రహించండి. అటు ఆలోచన గ్రహింపు శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరత క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో తీర్చమని కోరుచున్నావు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా యొక్క పరిస్థితులు ఇంతేనని కుంగిపోచున్న వారు ఉన్నారేమో, వారి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు. గృహం కట్టుకునే విషయంలో, బిడ్డలకు వివాహాలు చేసే విషయంలో, ఉద్యోగాల విషయంలో నా తండ్రి, వారి వ్యక్తిగత జీవితంలో ఎక్కడ నిందలు అవమానాలను ఎదుర్కొంటున్నారో అక్కడ రెట్టింపు ఘనతను నువ్వు తీసుకురాగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా సహాయం దయచేయండి. భక్తి కలిగి ఉంటే నా తండ్రి, భక్తి వలన నా తండ్రి నాయన ఐశ్వర్యము ఘనతయు నేను మీకు ఇస్తానన్నావు ప్రభా. నాటి భక్తి కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి పేతురుగారు నీ మాట నా తండ్రి లోబడ్డారయ్యా, నీ మాట చొప్పునే వేస్తున్నారని ఎంత నా తండ్రి ఇష్టకరమైన మాట మాట్లాడి ఉన్నారు. ఎంత నా తండ్రి నీకు వందనాలయ్యా. మేము నీ మాటకు లోబడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అంతేకాదయ్యా, మనుషుల పట్టు జాలరులుగా నాన్న చేస్తారన్న వాగ్దానం నెరవేర్చిన దేవుడు నాయన. పేతురు గారు ప్రసంగించినప్పుడు ప్రభా నా తండ్రి ఒకసారి ప్రసంగించినప్పుడు మూడు వేల మంది మారి ఉన్నారయ్యా. మరొకసారి ప్రసంగించినప్పుడు ఐదు వేల మంది నాయన రక్షణ పొంది ఉన్నారు, రక్షణలోకి నడిపించబడి ఉన్నారయ్యా నా తండ్రి. నీ ఒక్క వాగ్దానము చేత నీ మాట చొప్పున నా తండ్రి నిలబడినప్పుడు నాయన ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యాలు చూడగలుగుతాము కదా నా తండ్రి. మేము కూడా ఈ లోకంలో అనేక మందికి నాయన నశించిపోచున్న వారికి నీ యొక్క సాక్షి సువార్తను నాయన చెప్పుచున్నగా నా తండ్రి మా నోటికి బోరగా ఉండి వారి హృదయాలు మారుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన నా దేవ, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితి నుంచి మార్చమని కోరుచున్నాము నాయన. జీవము కలిగిన దేవుడు ప్రభా, మమ్మలను నా తండ్రి జీవ మార్గములోకి నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను మా వ్యక్తిగత విషయాలను నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మొరను మాకు నాయన అంగీకరించి తిరిగి జవాబిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి.
అదే రీతిగా నాయన యెహోషువ గారు నా తండ్రి నాయన మోషే గారు తన బాధ్యతను నా తండ్రి ఇంకా నువ్వు ఒక వెళ్ళొద్దని చెప్పినప్పుడు ప్రభా, ప్రయాణాన్నంతటిని యెహోషువ గారికి అప్పగించినప్పుడు ప్రభా, యెహోషువ గారు అందరూ కలిసి నాయన నా తండ్రి ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించడానికి నాయకుడుగా నువ్వు ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ప్రభా యెహోషువ గారు వెళ్ళుచున్నప్పుడు ప్రభా నాయన ఎన్నో అవరోధాలు, ఎన్నో కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ నాయన నీ బాటకు లోబడి నాయన ముందుకు నడిపించారు నా తండ్రి. నాయన ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన తర్వాత యెహోషువ గారితో వెళ్ళుచున్నప్పుడు ప్రభా యొర్దాను నది వచ్చినప్పుడు ప్రభా అడ్డుగా నాయన ఏకరాశిగా నాయన నిలబెట్టిన దేవుడు యొర్దాను నదిని ప్రభా వాళ్ళు నది దాటుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా. యెరికో అడ్డు వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి ఏడు రోజులు నా తండ్రి నాయన వారందరినీ కూడా నా తండ్రి నాయన మౌనముగా ఉండి నాయన ఏడు రోజులు ప్రభా నా తండ్రి నాయన మౌనముగా ఉండి వారు నా తండ్రి తిరగమన్నప్పుడు ప్రభా నాయన ఒక్కళ్ళు కూడా నా తండ్రి నాయన మాట్లాడకుండా మౌనముగా ఉండి ప్రభా నాయన వారి విశ్వాసాన్ని నాయన యెహోషువ బలపరిచి నాయన వారందరూ ప్రభా ఏమిటి ఇలా తిరుగుచున్నాము, ఏమిటి దేవుడు చేస్తాడా కార్యం అన్నప్పుడు మన దేవుడు గొప్పవాడు, మన తండ్రి గొప్పవాడు నాయన అని చెప్పి ప్రభా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేశాడు. యొర్దాను నది దాటినప్పుడు ఏకరాశిగా నిలబెట్టిన దేవుడు ఇది ఒక గొప్ప కార్యం మన పట్ల జరిగిస్తాడని ప్రభా వారిలో విశ్వాసాన్ని బలపరిచిన తండ్రి నాయన ఒక్కరు కూడా నోరు తెరవక నా తండ్రి ఏడు దినాలు మౌనముగా ఉండి నాయన ఏడో రోజు నా తండ్రి గొప్ప స్తుతులు నా తండ్రి స్తోత్రములతో నా తండ్రి నాయనా నీ సన్నిధిలో స్తుతి యాగములు చేసినప్పుడు ప్రభా నా తండ్రి వారి పక్షాన కార్యం చేసిన దేవుడు నాయన యెరికో అనే సమస్యని యెరికో నుంచి నాయన కోట గోడనైనా గోడలు కూల్చివేసిన దేవుడు ప్రభా యెరికో అనే సమస్యను జయించే శక్తిని దయచేసావయ్యా. వారు నీతో నాయన లోతైన అనుభవంలో అంటుకట్టబడబట్టి నాయన వారు ఫలించేవారయ్యా. నాయకత్వంలో ఉన్న నాయకుడు మాటకు లోబడాలని ప్రభా వారు లోబడి నా తండ్రి నాయన ఉన్నప్పుడు ప్రభా అక్కడ కార్యము చూడగలిగారు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఈ లోకంలో నాయన దైవజనులుగా నా తండ్రి మాకొక నాయకులుగా తండ్రిగా యాజకుడుగా నా తండ్రి మా కొరకు నియమించినప్పుడు ప్రభా వారు ఏ స్థితిలో ఉన్నారు ఎలా ఉన్నారని కాదు కానీ వారు చెప్పిన మాటకు లోబడే కృపను మాకు దయచేయండి నాయన. లోబడి మౌనముగా ఉన్నప్పుడు నీ యొక్క ఆశీర్వాదాన్ని ఘనతను మేము చూడగలుగుతాం, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మేము చూడగలుగుతామని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డల్లో కూడా విశ్వాసాన్ని బలపరుచుకోవాలయ్యా. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవిస్తామన్నట్లు ప్రభా యెహోషువ గారు ఆ మాట ద్వారా నా తండ్రి నడిపించి ఉన్నారయ్యా. నాయన మేము మా ఇంటి వారందరూ కూడా నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. ఈ లోకంలో నాయన కొన్ని శోధనలు ఇబ్బందులు వస్తాయి కానీ నాయన మా విశ్వాసతను ప్రభా పోగొట్టుకోకుండానట్లు, అవిశ్వాసంలో పడిపోకుండానట్లు లోతైన వేరు కలిగినటువంటి నాయన అనుభవం కలిగి నిలిచినప్పుడు నాయన లోతైన వేరు కలిగిన నా తండ్రి చెట్టు అయితే నా తండ్రి ఎన్ని గాలులు వచ్చినను ప్రభా వాటి రెమ్మలైతే విరిగిపోతాయి, కానీ చెట్టు మొత్తము పడిపోయి చనిపోదని మాట్లాడుచున్నావు. కానీ ప్రభా నా తండ్రి మేమైతే నాయన ఈ లోకంలో నాయన లోతైన వేరులాగా లేకపోతే నా తండ్రి గాలికి చెదరగొట్టే పట్టు వలె ఉంటున్నామేమో ప్రభా. అలాంటి పట్టు వంటి జీవితాలు కాదయ్యా, గట్టి విత్తనముల వలె మా జీవితాలు ఉండాలయ్యా. నా తండ్రి నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. లోతైన వేరు కలిగినటువంటి కొద్ది కొద్ది శ్రమలు, గాలి లాంటి శ్రమలు నా తండ్రి, వర్షము లాంటి శ్రమలు, శోధనలు నాయన, మా బలహీనతలు ఎన్ని శోధించినప్పటికీ కూడా లోతైన విశ్వాసాన్ని వేరును మేము బలపరుచుకున్నప్పుడు నా తండ్రి మీరు నాయన మా పట్ల కార్యాలు జరిగిస్తారని వాగ్దానం చేస్తున్న దేవుడవు, నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈ రాత్రి కాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించండి అయ్యా. లోతైన అనుభవం కలిగి నడిచి జీవించే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం నడిపించండి. ఎన్ని శ్రమలు ఎన్ని పరిస్థితులు మా చుట్టూ వచ్చినా కూడా నా తండ్రి నాయనా నా తండ్రి తామర పువ్వు నా తండ్రి అభివృద్ధి నొందినట్లుగా నాయన చెట్టుకు మంచు ఆవరించినట్లు మమ్మల్ని ఆవరిస్తానన్నావు. తామర పువ్వు ఉన్న వాటి పరిస్థితిని బట్టి నా చుట్టూ ఉన్నప్పటికీ తామర పువ్వు అభివృద్ధి పరచగలని దేవుడు మీరు మా పక్షాన కార్యము చేయమని కోరుచున్నామయ్యా. లోతైన వేరు స్వభావం కలిగి జీవించే వారికి ఉంటకు సహాయం తెచ్చ ద్విమనస్కును మాలో నుంచి తీసివేయమని కోరుచున్నాము. రెండు మనసులు రెండు ఆలోచనలు మా హృదయంలో నుంచి తీసివేసి నాయన నీ పరిశుద్ధతలు మేము కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం తెచ్చటి ఘనతను ప్రభా, ఐశ్వర్యాన్ని పొందగల కృపను, జీవమును పొందగలిగిన కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ మాటకు లోబడే జీవితాలు మాకు నేర్పించండి. ఆ పేతురు లోబడ్డాడు నా తండ్రి. యెహోషువ నాయనా నడిపించే నాయకుడుగా తన నీకు లోబడినప్పుడు ప్రభా నా తండ్రి నువ్వు కార్యము చేసిన దేవుడు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారి జీవితాల్లో నాయన నా తండ్రి లోతైన నా తండ్రి వేరు కలిగిన వారి వలె లోతైన అనుభవంలో జీవిస్తూ నాయన నీ మాటకు లోబడాలి ప్రభా. నా తండ్రి విశ్వాసాన్ని నాయన బలపరుచుకొని నీ సన్నిధిలో కన్నీరు విరవాలయ్యా. బిడ్డల గురించేమి, సమస్యల గురించేమి, అనారోగ్య సమస్యల గురించేమి ప్రభా, వివాహ బిడ్డల వివాహాల గురించి, స్టడీస్ గురించి వారికి నా తండ్రి ఆరోగ్యం గురించి, ఆయుష్ గురించి ప్రభా నా తండ్రి ఈ లోక సంబంధమైన గృహముల గురించి నాయన వారి ఈ లోకంలో ఏ అవసరత గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు అవసరతలన్నీ నా తండ్రి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున వాళ్ళకి అవసరతలు తీర్చమని కోరుచున్నామయ్యా. బిడ్డలు లేని వారికి బిడ్డలను సమృద్ధిగా సిద్ధపరచండి, తల్లి ఒడిని నింపమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి పరిస్థితి నుంచి మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఎన్నిక లేని దాన్ని, ఏ పాటి దాన్ని ప్రభా నా తండ్రి మమ్మలను లోతుగా ప్రార్థనలు నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు. అనేక మందికి ప్రార్థనలు మేము విజ్ఞాపనలు చేయగల కృపను మాకు అనుగ్రహించండి. మీ కొరకు ప్రార్థించే వారు ఒకరుండుట ఎంత మేలు, ఎంత శ్రేష్టకరమన్నావు ప్రభా నా తండ్రి. మా కొరకు నువ్వు ప్రార్థన విజ్ఞాపనలు ఇప్పటికీ నా తండ్రి నాయనా కుమారుడుగా నా తండ్రి తండ్రికి నాయన మా యొక్క మా తరపున విన్నపములు విన్నపిస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. మా నోటికి బోరగా ఉండండి. మేము అనేక మందికి సువార్త చెప్పినప్పుడు ప్రభా నాయన మా నోటిలో బోరగా ఉండి నాయన వారి నా తండ్రి హృదయములకు తాకులాగున సహాయం దయచేయండి నా తండ్రి. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గర్భిళ్ళు, అకాల మరణాలు, దుర్వార్తలు నాయన దరిచేరకూడనట్లు ప్రతి కుటుంబంలోని సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి సంహారకుడు దాటిపోవులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మా ముందు ఎలా ఉందో మాకు తెలియదు ప్రభా. నా తండ్రి ఎలాంటి నానా ఉపద్రవములు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. ప్రతి ఒక్క పరిస్థితి నుంచి మెరుగుపరచగలిగిన దేవుడు, కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు నాయన, సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా తండ్రి ఒక్కసారి దర్శించవా, ఒక్కసారి దర్శించవా నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అదే రీతిగా ప్రభా నా తండ్రి నీ దైవజనులు ఎక్కడ సువార్త ప్రకటించడానికి వెళ్ళుచున్న వారు అడుగుపెట్టే ప్రతి స్థలంలో మీరు ఉండండి ప్రభా. వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. చిన్నలేమి, పెద్దలేమి, నడివేసి వారేమి, వృద్ధులేమి ప్రభా నాయన, బాలింత బిడ్డలేమి ప్రభా నాయన నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. వారి ఆలోచన యావత్తు సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా మీరు మా పక్షాన కార్యము చేయండి నాయన. ఈ రాత్రికాల పక్షంలో ప్రభ ప్రతి బిడ్డ గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఏ బిడ్డల కుటుంబాల్లో సమాధానం లేక, ఆర్థిక పరిస్థితులు బాగోలేక నా తండ్రి ఎవరైతే అవిశ్వాసంలో ఉంటున్నారో, విశ్వాసాన్ని కోల్పోచున్నారో బిడ్డలు లోతైన అనుభవం కలిగిన వారి వలె ఉంటక సహాయం తెచ్చి క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకున్నప్పుడు ప్రభా ఎలాంటి ఉపద్రవములు వచ్చినను కదల్చబడరన్నావు ప్రభా. అట్టి వారి వలె నా తండ్రి క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. గాలికి చెదిరిపోయే పొట్టు వంటి జీవితాలు కాకుండా నాయన నాయన గట్టి విత్తనముల వలె మా జీవితాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మదేవ నీ కృపరానివ్వమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఈ రోజంతయు నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచావయ్యా. ఈ రాత్రికి పడకలకు వెలుచుండగా నా తండ్రి పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి, కావలి కాయండి ప్రభా. నా తండ్రి ప్రతి కుటుంబాలు దర్శించండి, శ్రేష్టమైన నిద్ర దయచేయండి ప్రభా. వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరుచుకునే జీవితాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నాయన. మేము అడిగిన విన్నపాలన్నీ తిరిగి మాకు జవాబిస్తామని నమ్మొచ్చు ప్రభా. నాయన త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.